జై శ్రీరామ్. నా పేరు ముక్తి భాస్కర్ రావు అండి. మాది పాత అంజనాపురం, ఇప్పుడు సుజాతనగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం. నేను డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్గా చేసి 2013లో రిటైర్డ్ అయినాను. అయితే ఈ కుర్నవల్లిలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్నది అనే విషయం నాకు నా మిత్రుడు మంగపతిరావు గారి ద్వారా తెలిసింది. మంగపతిరావు గారు రెవెన్యూలో పనిచేశారు. వాళ్ళకి సంతతి లేకపోతే మరి ఎవరో చెప్పారట స్వామి మహత్యం గురించి. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి లేటుగా ఒక అబ్బాయి అమ్మాయి కలిగారు. ఆ విషయాన్ని నాతో పంచుకున్నారు. అప్పుడు నాకు స్వామివారిని చూడాలని కోరిక కలిగింది. 1990లో నాకు గుర్తున్నంత వరకు 90లో ఇక్కడికి రావడం జరిగింది ప్రప్రథమంగా. అప్పుడు ఈ మండపాలు లేవు, ఈ కాంపౌండ్ కూడా దాదాపు లేదనుకుంటున్నాను. గుడి ఒకటి ఉంది, తర్వాత ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఇక్కడే ఉంది. కాకపోతే ఎండాకాలం మరి మే నెలలో మేము వచ్చినాం. ఎండలో స్వామివారు నిల్చొని ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. పెద్ద గ్రామం, పెద్ద గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ, ఇంత గ్రామంలో స్వామివారికి ఒక చిన్న నీడన వేయలేదని నాకు అనిపించి అప్పుడున్నటువంటి అయ్యగారితో, అయ్యగారు మరి స్వామివారికి నేను ఒక చిన్న పందిరేసి, అప్పుడు ఈ సిమెంట్ రేకులు కానీ తర్వాత రేకులు కానీ ఇనప రేకులు కానీ లేకుండే డాంబర్ రేకులు లాంటివి వేస్తే వారికి కొంచెం నీడగా ఉంటుంది, మరి డబ్బులు పంపిస్తాను తమరు చేస్తారంటే సంతోషంగా ఒప్పుకున్నారు. నేను వెళ్ళిన తర్వాత నేను అప్పుడు ఐటీడీఏ పాల్వంచలో పనిచేస్తూ ఉన్నాను. ఈ డబ్బులు పంపిద్దాం అనుకున్నప్పుడు నా దగ్గర లేవు. మీరు అనుకోవచ్చు ఇవాళ ఆ రోజు నాకు ఒక 1000 రూపాయలు దొరకడం కూడా గగనం అయిపోయింది. అట్లా లేట్ అయింది. లేట్ అయిన తర్వాత ఒకరోజు అనుకోకుండా నేను ఐటీడీఏ వెనక వేప చెట్లు ఉంటే అక్కడ మా అంటే నేను వెహికల్ ఇన్ఛార్జి కాబట్టి డ్రైవర్స్ అందరూ ఉన్నారు. అందరం ఇట్లా రౌండ్ నిల్చొని వాళ్ళకి నేను కొన్ని డైరెక్షన్స్ ఇస్తా ఉన్నా. అప్పుడు ఎక్కడి నుంచో ఒక కోతి వచ్చి నా కాలు పిక్కను పట్టుకుని ఇలా లాగింది, గేరలేదు. లాగినప్పుడు నాకు కాలు పిక్కను పట్టుకొని లాగినట్టు అనిపించలేదు. నా వెదురమ్మ మీద, మా చెస్ట్ మీద చేతులు ఎవరు వేసి నెట్టినట్టు అనిపించింది. నేను వెనక్కి ఇట్లా మొగ్గాను. మొగ్గిన తర్వాత పక్కన చూస్తే అక్కడ కోతి కూర్చొని ఉంది. అందరూ అప్పుడు చూశారు. చూసి సార్ సార్ కోతి వచ్చింది కొడదాం కొడదాం అంటే వద్దని చెప్పి నేను వారించాను. అది అని ఉంకరించి అది అటు గోడ చాటుకు వెళ్ళిపోయింది. నాకు అప్పుడు గుర్తుకొచ్చింది, స్వామివారికి నేను పందిరి వేపిస్తానని చెప్పి డబ్బులు పంపించలేను, ఎంత పొరపాటు అయిందని చెప్పి ఆఫీసులోకి వెళ్ళి మంగపతిరావు గారితో ఇదే విషయం చెప్తే, మరి నువ్వు పంపిస్తానన్నావు కదా డబ్బులు పంపించావంటే, లేవన్నా పంపించలేకపోయానంటే ఆయనే ఒక 500 ఇచ్చాడు. నేను ఒక 300 కలుపుకొని నాకు గుర్తున్నంత వరకు ఒక 800 రూపాయలు అయ్యగారికి మనీ ఆర్డర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇక్కడ స్వామివారికి ఒక చిన్న పందిరి, పిల్లలు ఆడుకున్నట్టుగానే చిన్న పందిరి ఆయన వరకు సరిపోను చేసి ఆ నిడుకులు వేసినట్టుగా నాకు వారు లెటర్ రాశారు. తర్వాత ఈ విషయం ఇట్లా ఉంటే నేను 90లో ఇల్లు కట్టుకుందామని పాల్వంచలో ఒడ్డుగూడెం అంటారు, రాజరాజేశ్వరి టాకీస్ వెనకాల ఇల్లు స్టార్ట్ చేసిన డబ్బులు లేవు. గోడల వరకు అయితే కట్టే నిర్మాణం 4 గదులు అట్లా కట్టాను, డబ్బులు అయిపోయినాయి. ఎవరిని అడగాలన్నా 1000 రూపాయలు కూడా దొరకని రోజులలో ఎవరిని అడుగుతామని అట్లా వదిలిపెట్టాను. ఒకరోజు ఏమైందంటే హౌసింగ్లో పనిచేస్తారు వెంకన్న గారని, ఆయన నాకు పరిచయం. ఆయన ఒకరోజు ఇల్లు కడుతున్నామట బావగారు, ఒకసారి ఇల్లు చూద్దామని అంటే నేనన్నా ఇల్లు పూర్తి కాలేదు కాబట్టి ఏం చూపిస్తావని నాకు ఇష్టం లేదు, కానీ ఆయనే బలవంతంగా వెళ్దామని నన్ను తీసుకొని ఆ నిర్మాణం కాడికి వెళ్తే ఆ గోడలకి నీళ్లు కొట్టి కొట్టి మొత్తం పాకులు పట్టిపోయినాయి తప్ప పైన స్లాబ్ వేయలేకపోయారు. నీ దగ్గర డబ్బులు లేవు కదా అందుకే వేయలేకపోయావు, నువ్వేమనుకోకపోతే నేను ఒక విషయం చెప్తాను వింటావని అన్నారు. అంటే చెప్పండి అన్నాను. పెద్దమ్మ తల్లి, పాల్వంచ దగ్గర పెద్దమ్మ తల్లి అంటే జగన్నాథపురం వాళ్ళది, అక్కడ ఇల్లు కడదామని వాళ్ళ అన్నగారు వెంకన్న గారు ఇద్దరు కలిసి స్టీల్ తీసుకొచ్చి 2 years అవుతుందట విజయవాడలో తీసుకొచ్చి. అది ఎందుకు ఆగిపోయింది. ఆ స్టీల్ ఉంది, ఆ స్టీల్ తీసుకొచ్చుకుని వాడుకో, ఇల్లు స్లాబ్ వేసుకోమని నాకు చెప్పారు. చెప్తే నేనన్నా మరి ఇప్పుడైతే నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు ఇస్తావు అనుకో, మళ్ళీ నేను డబ్బులు ఇచ్చే పరిస్థితులు లేనంటే ఇప్పుడు నిన్ను ఎవరు అడిగారు, నీ ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వు అని చెప్పి పొద్దున్నే రమ్మంటే నేను జగన్నాథపురం వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మరి కంకర ఉందంటే కంకర కూడా లేదు. ఆ కంకర కూడా తోగుగూడెంలో కంకర కొడతారు. ఒక లారీలో మరి కంకర నింపించి దాని మీద ఈ సీలేసి ఇంటికి పంపించారు. సరే అది అన్లోడ్ చేసి అట్లా పెట్టా, అదే అట్లా పెట్టుకున్నా. తర్వాత సిమెంట్ కావాలి కదా, కూలీలు కావాలి కదా, డబ్బులు లేవు, మళ్ళీ అట్లా కూర్చొని ఉన్నాను. విచిత్రం ఏంటంటే ఒకరోజు ఐటీడీఏలో ఇంజనీరింగ్ వింగ్లో శేషగిరి అని ఒక క్లర్క్ ఉన్నాడు. ఆ అబ్బాయి అంటే ఒక కాంప్లెక్స్లో ఉన్నప్పుడు కూడా ఆ ఇద్దరు పెద్ద రిలేషన్ ఏముంటుంది, ఇంజనీరింగ్ వింగ్ వాళ్ళది వేరు, ఐటీడీఏ వింగ్ మాది వేరు. ఒకరోజు ఇట్నే ఒక వాలీబాల్ ఆడుకున్నాం. అన్న తర్వాత ఆయన ఏమన్నాడంటే, అన్న అన్న ఇల్లు కడుతున్నావు కదా ఒకసారి చూద్దామా వస్తావా అని అన్నాడు. నేనన్నా మరి ఇల్లు అసంపూర్తిగా ఉంది కాబట్టి నాకు చూపించాలని లేదు, లేదు లేదు వెళ్దాం పదా అని అంటే సరే బలవంతంగా ఇద్దరం వెళ్ళి చూస్తే అక్కడ స్టీల్ ఉంది, కంకర ఉంది, ఇల్లు నిర్మాణం ఉంది, కానీ సిమెంట్ లేదు కదా. సరే ఆయనకి ఏమనిపించిందో నాకే తెలియదు.
ఇద్దరం మళ్ళీ తిరిగి ఆఫీస్కి వచ్చిన తర్వాత అన్న ఒకసారి ఇంటికి రారాదా అని అన్నాను. అంటే నాకు నీ ఇల్లు తెలియదంటే అడ్రస్ చెప్పాడు. ఒకసారి రా ఇంటికి రా, ఎందుకు అని అంటే ఎందుకు లేదు నువ్వు అయితే రా, టిఫిన్ చేసిపోదులే అంటే టీ తాగిపోదులే అని అన్నాడు. సరే పొద్దున్నే నేను వెళ్ళా. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఉప్మా పెట్టారు, వాళ్ళ మిస్సెస్కి పరిచయం చేశారు. చాలా సంతోషం అన్న మా ఇంటికి రావటం అని అన్నాడు. సరే నాకేం అర్థం కాలేదు, మంచి తమ్ముడు అన్న నేను వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రం నేను మధ్యాహ్నం మళ్ళీ ఆఫీస్కి వచ్చాను. ఇది సాయంత్రం 4 గంటలకల్లా మళ్ళీ నా దగ్గరికి శేషగిరి అనే అతను వచ్చి, అన్న సిమెంట్ మనకు సరిపడా అక్కడ లోడ్ దింపాను, అది నేనే దగ్గరుండి స్లాబ్ వేపిస్తాను, ఎప్పుడు వేపిస్తావో చెప్పు మంచి రోజు అని అంటే నేను ఆశ్చర్యపోయినా. సిమెంట్ ఏంటి, నువ్వు తీసుకురావటం ఏంటి అంటే, లేదు లేదు నాకెందుకు నీకు సహాయం చేయాలనిపించింది, నాకు తెలియదు ఎందుకు నువ్వు అడగలేదు, కానీ నాకు ఎందుకు చేయాలనిపించింది తీసుకొచ్చినాను అన్నాడు. నాకు కళ్ళకు నీళ్ళు వచ్చినంత పని అయింది. మరి తమ్ముడు ఆ డబ్బులు ఎట్లా ఇవ్వాలి, నేను నా దగ్గర ఇవ్వని చెప్పే కదా, నీ ఇష్టం వచ్చినప్పుడు ఇయ్యన్నా, నేను నిన్ను వదిలి చేయను, ఉన్నప్పుడే ఇవ్వను అన్నాడు. నాకు ఏంటి కళ నిజమా నాకేం అర్థం కావటం లేదు, నమ్మలేని నిజాలుగా అనిపిస్తూ ఉంది. అయితే ఒకరోజు మళ్ళీ 2-3 రోజులలో స్లాబ్ వేసేటప్పుడు నన్ను కంకర మిషన్ దగ్గర కూర్చోమని చెప్పాడు. కంకర ఎన్ని బొచ్చులు వేయాలి, సిమెంట్ ఎంత వేయాలి, తర్వాత ఎంత ఇసుక వేయాలి, ఎన్ని చుట్లు తిరగాలి, నువ్వు ఇది చూసుకో అని చెప్పి ఆ అబ్బాయి ఇంటి మీద ఉండి వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చుకుంటూ కూర్చుకుంటూ మొత్తం స్లాబ్ వేయించి ఇల్లు పూర్తి చేశాడు. సో ఇది జరిగింది, అయిపోయింది. నేను ఆశ్చర్యపోయాను, ఏంది నేను ఎవరిని అడగలేదు, ఒక పైసా అడగలేదు, అడిగేవాడిని కాదు. ఈ వెంకన్న గారు రావటం ఏంటి, స్టీల్ ఇవ్వటం ఏంటి, కంకర ఇవ్వటం ఏంటి, నేను అడగకుండానే ఆ అబ్బాయి రావటం ఏంటి, మరి వచ్చి ఆయన సిమెంట్ ఇవ్వటం ఏంటి, నాకు ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నా. సరే ఇట్లా అయింది. అయిన తర్వాత ఏమో అనుకున్నా కానీ నాకు ఏమీ వెలగటం లేదు. సరే మళ్ళీ ఇట్లా కొన్నాళ్ళు జరిగిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అబ్బా స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి కుర్నవల్లిలో వెంకటేశ్వర స్వామి వారికి ఎదురుగా మరి ఎప్పుడు అంటే నమస్కరిస్తూ ఉన్నటువంటి ఆ స్వామి వారికి చిన్న పందిరి, పిల్లలు ఆడుకున్నటువంటి పందిరి నేను వేయించింది. పెద్దగా వేయటానికి నా దగ్గర స్తోమత లేదు. అది చేసినందుకు నాకు ఇంత ఇచ్చారా అని నాకు చాలా తన్మయత్వం చెందిపోయాను. అంటే భగవంతుని మనం నేనేం కోరలే ఆయన్ని, నాకు ఈ ఇల్లు కావాలి, ఈ ఇల్లు ఇవ్వని కూడా నేను కోరలే. చిన్న పందిరి వేయించినందుకైనా నాకింత గృహం సాక్షాత్ ఆయన ప్రసాదించారు.
చాలా ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు కూడా ఆయన ఏంటో మహత్యం నాకు అర్థం కావట్లేదు. సరే, అది జరిగింది. కొన్నాళ్ళు అయిన తర్వాత 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఎప్పుడు ఆ సిమెంట్ డబ్బులు ఇచ్చా ఆ అబ్బాయి. తమ్ముడు లేట్ అయింది అనుకో మాకంటే నిన్ను అడిగానా అన్న, నేను అడగలేదు కదా, సరేలే అని తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అప్పుడు చెప్పాడు, ఏం చెప్పాడంటే, అన్న నా దగ్గర కూడా డబ్బులు లేవు, నీకెందుకు సహాయం చేయాలని నాకు అనిపించింది, నువ్వు అడగలేదు, ఎట్ట చేయాలన్నా అని నాకు అనిపించి నిన్ను ఒక రోజు టిఫిన్కి రమ్మన్నా గుర్తుందా అంటే గుర్తుంది అని అన్నా. ఎందుకు రమ్మన్నానంటే మా మిస్సెస్కి నేను పరిచయం చేసిన ఆ వ్యక్తికి మనం ఏదైనా చేయాలి, సహాయం చేయాలి అని ఆమెకు చెప్పి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఆమె గాజులు తీసుకెళ్ళి, అంటే భార్య గాజులు తీసుకెళ్ళి కుదవబెట్టి ఆ డబ్బులతో నాకు సిమెంట్ తీసుకొచ్చాడట. ఏంటిది నమ్మలేని నిజం. అంటే ఆయనకు ఆ బుద్ధి పుట్టించింది ఎవరు? గాజులు కుదవబెట్టి ఆ డబ్బులతో సిమెంట్ తీసుకుని రావాలని చెప్పింది ఎవరు? అంటే నేను అనేది ఏంటంటే, మనం సన్మార్గంలో నడుస్తూ భక్తి భావనతో ఉంటే భగవంతుడు తప్పక సహాయం చేస్తాడనడానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం అవసరం లేదని నేను భావిస్తా ఉన్నా. చాలాసార్లు ఇక్కడికి రావడం జరిగింది. మా మిత్రుడు మంగపతిరావు గారు కూడా అమ్మవారి గోదాదేవి అమ్మవారి పంచలోహ విగ్రహాన్ని కూడా ఇక్కడ గుడికి బహుకరించడం జరిగింది. అమ్మవారి ప్రతిష్టప్పుడు కూడా నేను రావడం జరిగింది. పిలిస్తే పలికే దేవుడు మన ఊళ్ళోనే ఉన్నారు. ఆ స్వామివారిని ఎవరైతే విశ్వాసంగా అంటే త్రికరణ శుద్ధిగా నమ్ముతారో వాళ్ళకి తప్పకుండా అన్నీ ఆయన ఇస్తారు, అన్నీ ఆయనే చూసుకుంటారు. ఇది సత్యం. ఇప్పుడు ఏంటంటే ఈ సెల్ ఫోన్, టీవీలు వచ్చిన తర్వాత మనం ఈ భక్తి భావన అనేది ఎందుకో తగ్గిపోయింది, కానీ అది కరెక్ట్ కాదు. మనకున్నటువంటి మనసుకున్నటువంటి శక్తిని మనం బయటకు తీయటం లేదు. ఈ ప్రకృతి సిద్ధమైన ఈ శక్తిని మనం బయటకు తీసుకోవాలి. మరి ఇక్కడే కొన్ని ధ్యాన కార్యక్రమాలు లాంటివి చేయండి దయచేసి. ఇప్పుడున్న యువతకి చెప్పండి. చాలామందికి ఈ విషయాలు తెలియటం లేదు. అలాంటి కార్యక్రమాలు చేపట్టి ఈ భక్తి భావన పెంపొందిస్తే తప్ప ప్రశాంతత ఉండదు. కాబట్టి దయచేసి ఏదైనా ఒక శిక్షణ కార్యక్రమాలు, ధ్యానము లాంటివి ఏర్పాటు చేసుకొని యువతకి మంచి యువతను తయారు చేస్తారని ఆశిస్తూ ఈ గ్రామ పెద్దల్ని వేడుకుంటా ఉన్నాను. స్వామివారు ఏది కోరినా అది తీరుస్తారు. మనం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. సాక్షాత్ ఆయన ఎక్కడికి వేయించేసి ఉన్నారు, ఈ కొండపై కానీ వేయించేసి ఉన్నారు. ఆయన సన్నిధిలో వారి భక్తులు ఆంజనేయ స్వామి వారు సాక్షాత్ ఇక్కడే ఉన్నారు.
చక్కగా ఆరాధించండి, వారి యొక్క ఆశీస్సులు పొందండి. నాలాగనే అందరూ వారి యొక్క కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీనివాస.